దేవస్థానంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వెంకటేశ్వర స్వామి వారికి నవనీత అలంకరణ. మాతో పాటు మీరు కూడా చూసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి.
తెచ్చుకోవచ్చు అలాగా లేదా వాళ్ళ పూజలో లేకపోతే తెచ్చుకోవచ్చు. మన పూజలో ఉంటే పనికిరాదమ్మా. బాగున్నారా? లైవా? ఓం నమో వెంకటేశాయ. విజయనగరం తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మండప ప్రాంగణంలో వేయించేసి ఉన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ధనుర్మాసం సందర్భంగా ఈరోజు స్వామికి విశేషంగా నవనీత సేవ, వెన్నతో స్వామికి అలంకరణ, కూర్మావతారంలో శ్రీవారు దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నారు భక్తులకు. అందరూ కూడా స్వామివారిని సేవించండి, తరించండి. స్వామివారి యొక్క అర్చనామూర్తులు, ఉత్సవమూర్తులు, స్వామివారి భోగ శ్రీనివాసమూర్తి, సుదర్శన పెరుమాళ్, మలయప్ప స్వామి, స్వామివారు నవనీత సేవలో స్వామివారిని దర్శించండి, తరించండి. గోదా అమ్మవారు ఈరోజు విశేషంగా స్వామివారు దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నారు. అశ్వజమానస్య గోత్రస్య నామధేయస్య వశిష్ఠ గోత్రస్య తాతారావు అనంతలక్ష్మీ నామధేయవతి సహ కుటుంబానాం క్షేమస్థైర్విజాభయాయురారోగ్యాభివృద్ధిరస్తు. కాశ్యప గోత్రోద్భవస్య చంద్రశేఖర నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య నాగల గోత్రోద్భవస్య సారథి నామధేయస్య సహ కుటుంబానాం నాగగోత్రస్య నారాయణ అప్పలనాయుడు నామధేయస్య పద్మానామధేయవతి సహ కుటుంబానాం కాశ్యప గోత్రస్య వెంకట సత్యనారాయణ రాజేష్ నామధేయస్య లక్ష్మీకుమారి నామధేయవతి అయ్యప్ప వర్మానామధేయస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్విజాభయాయురారోగ్యసిద్ధిరస్తు. మానస్య నాగలగోత్రస్య శ్యామనామధేయస్య సహ కుటుంబస్య యజమానస్య గోత్రః నాగలగోత్రస్య ఏడు కొండలు సంతోష్ నామధేయస్య సహ కుటుంబస్య అభయాయురారోగ్యతా సిద్ధిరస్తు. అలవేలు మంగా పద్మావతి సమేత వెంకటాచల స్వామినః కాశ్యప గోత్రస్య శ్రీనివాసరావు జయలక్ష్మి లలిత ఐశ్వర్యానామధేయస్య సహ కుటుంబస్య నాగలగోత్రస్య రాజారావనామధేయస్య సహ కుటుంబానాం దర్శక బ్రహ్మర్షిగోత్రస్య అపరాచార్యనామధేయస్య సహ కుటుంబస్య నీలవేణినామధేయస్య పురాణస్య వెంకటగోత్రస్య శ్రీకాంతరంగనామధేయస్య బ్రహ్మశరగోత్రస్య రామకార్తీక సౌమ్య శ్రీకాంతనామధేయస్య సహ కుటుంబస్య సనాతన బ్రహ్మర్షిగోత్రస్య సహ కుటుంబస్య కుమారి భరత్సాయి దీపికానామధేయస్య సహ కుటుంబస్య పుష్పవిద్యాభయ ఆయురారోగ్యతాఫల సిద్ధిరస్వాలవేల మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటాచలస్వామి దేవతాముద్దిశ్య వెంకటాచలస్వామి దేవతా ప్రీత్యర్థం విశేష ఆరాధనం కరిష్యే. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణుమధుసూదనా త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న నిరుద్ధ పురుషోత్తమాదోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్రాలయ శ్రీకృష్ణ నమః శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ భువనీలాదేవి పద్మావతి సమేత వెంకటాచల పరబ్రహ్మణే నమః. నానావిధ పరిమళ పద్మ పుష్పాన్ని పూజాం సమర్పయామి. శ్రీకాంతాయ కళ్యాణనిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ చరణరాక్షాంగు సాక్షాత్ శ్రీవక్షవక్షసే జయమంగళాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. సోత్తిష్టమాలికా నందనందన జిష్ణవే విష్ణుచిత్తతనూజాయే గోదాయే నిత్యమంగళము. మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్య పూర్వైరాచార్యైః సంస్కృతాయాస్తు మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవిందా
గోవింద.
గోవిందా.
ఓం దాతా ప్రస్తాద్యమదాజహారా శంకర ప్రవిద్వాన్ ప్రతి సస్య సహస్రాసాధనేన విద్వాన్ అమృతాయ భవతేనాన్య పంధాయనాయ విద్యతే. ఓం రాజాధిరాజాయ ప్రజయదాహినే అపావయం వై శ్రవణాయ కుర్మహే సమయకామాన్ కామకామాయ మహ్యం కామేశ్వర వై రవణో దధాతు కుబేరాజ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయో ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోత్తమాహాం తత్సరతి భూతేషు గుహాయ విశ్వమూర్తిషో త్వం యజ్ఞస్త్వం వషష్కారస్త్వం ఇంద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతే సంప్రజాపాపోద్యోతే రసోऽమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి.
అస్మిన్ గ్రామే స్థితానాం ప్రజానాం బ్రాహ్మణాది సర్వవర్ణానాం సర్వేషాం భక్తజనానాం చ క్షేమస్థైర్య విజయాభయ ఆయురారోగ్యతాఫలసిద్ధిరస్తు. శ్రీభూనీలాలవేలమంగా పద్మావతి సమేత శ్రీ వెంకటాచల స్వామినః కాలమృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీభూనీలాలవేలమంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి పాదోదకం పావనం శుభం సదా శివత్రవరాలయంతి పరాపరాలయం తవం మదీయం తవ పాదపద్మజమోహం తదాను సాక్షాత్ కరవాన చక్షసే గరుడవాహనాతీత పాదుకా రమాశ్రితాః పాదుకాధారిణ వైకుంఠ భువన లోకనాథాది పద్మావతి శ్రీనివాస స్వామినః గీతానాం జగతోచ్చ వెంకటపతే విష్ణోః పరాం ప్రేయసి తద్వక్షస్థలం చ వాసనశిఖాం సక్షాంతి సంవర్ధిని పద్మాలంకృతపాణి వల్లభయుగాం. కొబ్బరికాయ ఎవరిచ్చారు? పద్మాసనస్థాం శ్రియో వాత్సల్యాది గుణోజ్వలాం భగవతీం వందే జగన్ మాతరం. కొబ్బరికాయ ఇచ్చిన వాళ్ళు ముందుకు రండి, ఇస్తా. కొబ్బరికాయ ఇచ్చిన వాళ్ళు ఎవరండి?